హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో
చూశారు కదండి, ఇక మొత్తానికి అయితే ఇక మా డాబా మీద అయితే ఇక ఈ మొక్కలు అయితే వేసామండి. పాలకూర, తోటకూర, చుక్కకూర, బచ్చల కూర అయితే వేసాం. చూడండి, ఇక మొత్తం కటింగ్కి అయితే వచ్చేసినాయి. లేత మీదే కట్ చేసుకోవాలి, లేదంటే మొగ్గు వస్తుంది. సో ఈ విధంగా అయితే నేను డ్రిప్ డాబా మీద అయితే డ్రిప్ పైప్తో ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఇక మొత్తానికి అయితే ఇక కటింగ్కి అయితే వచ్చేసిందండి. ఇక మొత్తం కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని చూడండి, మీకు డ్రిప్ నేను ఏ విధంగా వేసాను. చిన్న బాటిల్స్, 2 లీటర్ బాటిల్తో కట్ చేసుకున్న మొత్తానికి కట్ చేసుకొని వాటిలో మట్టి అయితే నింపుకున్న మట్టిను కోకో పిట్ అయితే నింపేసి ఈ విధంగా అయితే ఇక అన్ని కూరగాయ గింజలు అయితే పెట్టిన. ఇక ఈ గోబీ పువ్వు అండి, కాలీఫ్లవర్స్, అటు సైడు వంకాయలు కూడా కాసినాయి చూడండి. వంకాయలు పూత ఇప్పుడు. ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, అలాగే పాలకూర, బచ్చల కూర, చుక్కకూర, ఇదో గంగబాయిల కూర అండి. గంగబాయిల కూర మస్తు ఉంటుంది చూడండి. ఇక మొత్తానికి అయితే ఇక ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకుని ఇక కాడలు కూడా లేతాయి కాబట్టి కట్ చేసుకోవచ్చు. కొంతమంది ముదిరి అయితే కోస్తా అంటే ఆకులు ఆకులు గిల్లుకుంటారు. మేమైతే ఇక లేతాయి కాబట్టి మొత్తం అయితే కట్ చేసేస్తున్నా. మొత్తం 4 రకాల ఆకుకూరలతో ఈరోజైతే కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, ముందుకైతే శుభ్రంగా కట్ చేసుకోవాలి చిన్నగా. మీకు ఇష్టం చిన్నగా చిన్నగా, పెద్దగా కట్ చేసుకున్న తర్వాత కడగాలి.
చూసారు కదండి, ఇక మొత్తానికి అయితే
చాలామంది అయితే కడిగి కట్ చేసుకుంటారు.
పాలకూర, తోటకూర, నాలుగు రకాల ఆకుకూరలు.
మేమైతే కట్ చేసి కడుగుతాను. కడిగి చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం మొత్తం.
ఎక్కువ చుక్కకూరే ఉంది. చుక్కకూర
కట్ చేసుకొని ఇక నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఉసుక ఉంటుంది కాబట్టి నీళ్ళు కూడా కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేసి బాగా కడిగితే ఏమైందంటే ఉసుక అన్నది పోతుంది.
పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం తాలింపులో. శుభ్రంగా ఆకుకూరలు అయితే కడుక్కున్నాయి. అయితే ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొంతమంది తాలింపు గింజలు కూడా వేసుకుంటారు. మేము కొంచెం జీలకర్ర, పోపు దినుసు, తాలింపు గింజలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు, కరివేపాకు. చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా. ఆయిల్ మీకు నచ్చినంత వేసుకోండి, కొంచెం తక్కువ తినొచ్చు, ఎక్కువ తినొచ్చు. సో మీకు కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. సొరకాయలు కూడా కాసినాయండి. మళ్ళీ ఈసారి 2 సొరకాయలు. రేపు సొరకాయ, టమాటా సొరకాయ వండితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈసారి వండాలి. కటింగ్ అయితే అయిపోయినాయి. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు మనం ఆకుకూర యాడ్ చేసుకోవాలి.
మొత్తం నాలుగు రకాల ఆకుకూరలు కలిపి అయితే వండుతున్నామండి మనం ఈసారి. ఫస్ట్ టైం కదా ఆకుకూర. చుక్కకూర, చెంచలకాయలు, చిన్న తోటకూర, పాలకూర. మెంతులు ఒకటే లేదండి ఈసారి, మెంతులు చల్లాలి నెక్స్ట్ టైం. కొంతవరకు అయితే మగ్గింది కానీ మనం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఒక స్పూన్ ఉప్పు, పసుపు. ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. పుల్ల పుల్లగా ఉంటుంది కూర అయితే. ఇట్లా ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదండి, దాదాపు అయితే మగ్గటానికి అయితే వచ్చింది. 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేసినాం.
బల్ల మీద పెట్టేది, బల్లాలు ఉన్నాయి కదా.
ఇట్లా ఇంకో 5 మినిట్స్ మగ్గించేస్తే మనకు కావాల్సిన చుక్క కూర రెడీ అయిపోద్ది. సరే, కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నా. మొత్తానికి అయితే అయిపోయింది. తోటకూర, చుక్కకూర, పాలకూర, గంగబాయల కూర, 4 రకాల ఆకుకూరలు అయితే చేసినాం. గంగబాయల కూర ఎక్కువ ఉంది ఇందులో, అన్నీ కొంచెమే ఉన్నాయి. అన్నీ అయితే పుల్ల పుల్లగా ఎమ్మి ఎమ్మి చాలా టేస్ట్ ఉంటుంది. సో మనకు కావాల్సిన గంగబాయల కూర అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS Family Vlogs. Thank you so much. Hi అండి, చూశారు కదండి, ఇక మొత్తానికైతే కూర అయితే రెడీ అయిపోయింది. చుక్క కూర, పాలకూర, బచ్చల కూర, తోటకూర చాలా టేస్ట్ ఉందండి. ఇన్ని ఆకుకూరలు అంటే ఇంట్లో కాసినాయి కాబట్టి అది కొంచెం అది కొంచెం మొత్తం మిక్స్ చేసి వండినాం కాబట్టి సూపర్ ఉందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs. Thank you so much.
యాక్చువల్గా గంగబాయిల కూర అంటే పుల్లగా ఉంటుంది అంటారు కదా, నేను మా వారికి వస్తుంటే పుల్లగా ఉంటుంది, ఆల్రెడీ దగ్గుంది నాకు వద్దన్నా. కానీ అన్నీ మిక్స్ చేసి ఆకుకూరలు బాగా చేస్తారు. నేనేం ఫ్రైలు చేస్తా బాగా ఎక్కువ, తోటకూర కానీ పాలకూర కానీ ఫ్రైలు ఎక్కువ చేస్తాను నేను. తిను మంచిగా ఆ ఫ్రైలు కాకోకుండా కర్రీలా చేస్తారు. సూపర్ ఉంది కానీ కూర. కొంచెం గంగబాయిల కూర, కొంచెం చుక్క కూర, కొంచెం పాలకూర,
బచ్చల కూర,
బచ్చల కూర, అన్నీ కాంబినేషన్ సూపర్ ఉంది, చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. VS family vlogs. Thank you so much.